చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం వైసీపీ ప్రధాన కార్యదర్శిగా అరవ దామోదర్ రెడ్డి, ఉపాధ్యక్షుడిగా మునీర్ ఖాన్, కార్యవర్గ సభ్యులుగా రామ్మూర్తి రెడ్డి, రాజాస్వామి, రమణయ్యలను నియమించారు. ఈ మేరకు వైసీపీ కేంద్ర పార్టీ కార్యాలయం ఉత్తర్వులు జారీ చేసింది. సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని అన్నారు. తమను నియమించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిలకు కృతజ్ఞతలు తెలిపారు.